చరణ్ ఏమో మ్యూజిక్ ట్యూన్ రావట్లేదు అని చెప్పి ఏంటి కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను అని చెప్పి పల్లవి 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 అని చెప్పి పల్లవిని చిరాగ్గా తిట్టుకుంటూ ఉంటాడు. అటువైపుగా వెళ్తున్న పల్లవి, ఏంటి చరణ్ నా పేరే తలుచుకుంటున్నావు, ఏంటి సంగతి అని చెప్పి అనగానే, ట్యూన్ కోసం ట్రై చేస్తూ ఉంటే నీ ఆలోచనలు డిస్టర్బ్ చేస్తున్నాయి, నీతో పెళ్ళి కదా సెట్ అయిందిగా, చస్తున్నాను, ఆ దేవుడు ఎక్కడైనా కనిపిస్తే ఈ బండదాంతో పెళ్ళి ఎలాగైనా క్యాన్సిల్ అయిపోవాలని చెప్పి మొక్కుంటాను, అసలు మ్యూజిక్ ట్యూన్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి, కోపంతో అనుకున్నావా, ఇంకా ప్రేమతో నా పేరు పిలుస్తున్నావేమో అనుకున్నాను, అయినా వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడం మానేసి మ్యూజిక్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తే మంచి ట్యూన్ వస్తుంది, అయినా ఏది ఇటివ్వు గిటారు, ఏముంది కొంచెం మంచిగా ఆలోచిస్తే మంచి ట్యూన్ వస్తుంది అని చెప్పి గిటారు తన చేతిలో ఉన్న గిటార్ తీసుకొని పల్లవి ట్యూన్ ఏదో ప్లే చేస్తుందనమాట. మంచి ట్యూన్ వస్తుందనమాట. ఇక అది వింటున్న చరణ్ బా ఎంత బాగుంది అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక అప్పుడు పల్లవి, చూసావా ఎంత బాగుందో, ఏదో ట్రై చేశాను కానీ మంచి ట్యూనే వచ్చింది కదా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏంటొచ్చింది గర్ద గుడ్డులా ఉంది అని చెప్పి చరణ్ అంటాడు పైకి. సరేలే నీది నువ్వే పడు కష్టం అని చెప్పి ఆ గిటార్ చరణ్ చేతిలో పెట్టేసి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అదే ట్యూన్ని చరణ్ నిజంగా చాలా బాగా ప్లే చేసింది, మంచి ఐడియా కూడా ఇచ్చింది అని చెప్పి ఆ ట్యూన్ని మళ్ళీ ప్లే చేస్తూ ఉంటాడు చరణ్. అయితే పల్లవి వెళ్ళినట్టుగా వెళ్తుంది కానీ వెళ్లకుండా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి చరణ్ని చూస్తూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో ట్యూన్ అంతా ప్లే చేశాక ఇటు తిరిగి చూడగానే పల్లవి ఉంటుంది. చూసావా నా ట్యూన్ బాగా లేదని మళ్ళీ నా ట్యూన్ ట్యూన్నే ప్లే చేస్తున్నావు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఇక చరణ్ ఏం మాట్లాడలేక అలా చూస్తూ ఉంటాడు. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.